ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్యను అందిస్తున్నాం. మీ పిల్లలను ప్రైవేట్ పాఠశాలకు కాకుండా ప్రభుత్వ పాఠశాలలకు పంపించాలని చెప్తున్న అధికారులను మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం కుస్నపల్లి ప్రభుత్వ పాఠశాల నిలదీస్తుంది. ఇదేనా మీ తీరు అంటూ ప్రశ్నిస్తుంది. వివరాల్లోకి వెళ్తే గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలతో కుస్నపల్లి జెడ్పీహెచ్ఎస్ స్కూల్ విద్యార్థులు నానా ఇబ్బందులు పడుతున్నారు. వర్షం కురుస్తున్న సమయంలో గొడుగులు పట్టుకొని మరీ ఉపాధ్యాయులు చెప్పే పాఠాలు వింటున్నారు. తాము పడుతున్న ఇబ్బందులను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకున్న పాపాన పోవడం లేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఇదే జిల్లా పరిషత్ హై స్కూల్లో ఒక విద్యార్థి విద్యుత్ షాక్కు గురై తన రెండు చేతులు కోల్పోయి అచేతన స్థితిలో ఉన్నాడు. నిరంతరాయంగా కురుస్తున్న వర్షాలకు హై స్కూల్ తరగతి గదుల పైకప్పు భాగం నాని ఎప్పుడు కూలుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. సంబంధిత అధికారులు ఇప్పటికైనా జోక్యం చేసుకుని పైకప్పుకు మరమ్మతులు జరిపించి తమ సమస్యలు తీర్చాలని హైస్కూల్ విద్యార్థులు వేడుకుంటున్నారు.
మా స్కూల్ పేరు జెడ్పిఎస్ఎస్ కృష్ణపల్లి. ఈ క్లాస్ రూమ్లో మొత్తం వర్షం ప్రాబ్లం వల్ల వాటరు పైనుంచి కురుస్తున్నాయి. కురవడం వల్ల మా బుక్స్ మొత్తం నానినాయి. ఈ క్లాస్ రూమ్ అభివృద్ధి చేయాలని జెడ్పిఎస్ఎస్ కృష్ణపల్లి స్కూల్ వాళ్ళు అందరూ కోరుకుంటున్నారు.
మా ఊరు కృష్ణపల్లి మండలం, జిల్లా మంచిర్యాల. జెడ్పిఎస్ఎస్ కృష్ణపల్లి నుంచి వెళ్ళి మా క్లాస్ కురవడం వల్ల మా బుక్స్ అన్ని నానినాయి. మా క్లాస్ అభివృద్ధి చేయాలని జెడ్పిఎస్ఎస్ కృష్ణపల్లి వారిని కోరుతున్నాము.